నమస్కారం, Rudra News స్వాగతం. యువతకు స్ఫూర్తి, అనేక మంది యువతి యువకులకు నాయకత్వ లక్షణాలు నేర్పిన గొప్ప వ్యక్తి, పూర్వ నెహ్రూ యువ కేంద్ర కోఆర్డినేటర్ వి రామారావు మృతి చాలా బాధాకరం అంటూ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వారి మృతి పట్ల సంతాపాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, జిల్లా నెహ్రూ యువజన కేంద్ర కోఆర్డినేటర్గా దేశ స్థాయిలో ఎదిగిన రామారావుకి ప్రగాఢ నివాళులు అని అన్నారు. వారు యువతలో పెంచిన స్ఫూర్తి నన్ను, తనని యువ నాయకుడిగా ఎదిగేలా చేసిందన్నారు. వారి ప్రేరణ నేటి యువతకి ఎంతో స్ఫూర్తిదాయకమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్ఫూర్తి అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు, వ్యాపారవేత్తలు, ప్రభుత్వ ఉపాధ్యాయులు, వివిధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కోఆర్డినేటర్గా నెహ్రూ యువ కేంద్ర కోఆర్డినేటర్ నుంచి దేశ స్థాయి అధికారి దాకా ఆదర్శంగా ఎదిగినటువంటి రామారావు గారి మరణం పట్ల తీవ్ర ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తున్నాం. ఆనాడు మేము యువకులుగా కాలేజీలో చదువుకునే సందర్భాల లోపల అనేకమైనటువంటి శిక్షణ కార్యక్రమాలు ఇచ్చి ఈరోజు ఒక యువజన నాయకుడిగా ఎదగడానికి వారి ప్రేరణ నాలో ఎంతో ఉంది అనే మాటని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, తప్పకుండా వారు చూపెట్టిన మార్గదర్శకత్వంలో యువత నడవడానికి సంబంధించినటువంటి ఈరోజు వారు ఏ విధంగా యువతకు ప్రేరేపితం చేసినారు, యువతకు ఏ విధంగా స్ఫూర్తినిచ్చినారు, యువజన నాయకులు, యువజన సంఘాల నాయకులు ఏ విధంగా తయారు కావాలనడానికి రామారావు గారు నిదర్శనం. వారు ఇప్పటికి కూడా చనిపోయిన యూత్ కోఆర్డినేటర్ రామారావు గారు అంటారంటే వారు ఏ విధంగా పనిచేసినారో ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. వారికి మరొక్కసారి ఈరోజు హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తారు.
అమర్ రహే రామారావు. నాలుగు దశాబ్దాల క్రితం నెహ్రూ యువ కేంద్ర పక్షాన అనేక
కోఆర్డినేటర్గా నెహ్రూ యువ కేంద్ర కోఆర్డినేటర్ నుంచి దేశ స్థాయి అధికారి దాకా ఆదర్శంగా ఎదిగినటువంటి రామారావు గారి మరణం పట్ల తీవ్ర ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తున్నాం. ఆనాడు మేము యువకులుగా కాలేజీలో చదువుకునే సందర్భాల లోపల అనేకమైనటువంటి శిక్షణ కార్యక్రమాలు ఇచ్చి ఈరోజు ఒక యువజన నాయకుడిగా ఎదగడానికి వారి ప్రేరణ నాలో ఎంతో ఉంది అనే మాటని సందర్భంగా మనం చేస్తాను.
వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, తప్పకుండా వారు చూపెట్టిన మార్గదర్శకత్వంలో యువత నడవడానికి సంబంధించినటువంటి ఈరోజు వారు ఏ విధంగా యువతకు ప్రేరేపితం చేసినారు, యువతకు ఏ విధంగా స్ఫూర్తినిచ్చినారు, యువజన నాయకులు, యువజన సంఘాల నాయకులు ఏ విధంగా తయారు కావాలనడానికి రామారావు గారు నిదర్శనం. వారు ఇప్పటికి కూడా చనిపోయిన యూత్ కోఆర్డినేటర్ రామారావు గారు అంటారంటే వారు ఏ విధంగా పనిచేసినారో ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. వారికి మరొక్కసారి ఈ రోజు హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తాను.
అమర్ రహే రామారావు.